నమస్తే, welcome to chitraseema. ఈరోజు టాలీవుడ్లో ఉన్న కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీద మాట్లాడటానికి అనలిస్ట్ భరద్వాజ్ గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. Hello sir.
Hello.
Sir, Pawan Kalyan birthday సందర్భంగా మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్య దూరం తగ్గిందేమో, ఎందుకు అంటే బన్నీ చేసిన ట్వీట్తో ఓకే ఇప్పటి వరకు జరిగిన ట్రోలింగ్స్కి ఒక ఫుల్ స్టాప్ పడిపోతుందేమో అనుకుంటున్నారు. ఏం జరగబోతుంది?
అంటే బన్నీ నేరుగా పవన్ కళ్యాణ్ మీద ఎప్పుడూ ఏ వ్యాఖ్య చేయలేదు, ఆయన పేరు ప్రస్తావించలేదు ఎప్పుడు. ఒకే ఒక్కసారి సరైనోడు అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడను బ్రదర్ అన్నాడు. ఏం మాట్లాడను అన్నాడు? పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమని అరిస్తే మాట్లాడను బ్రదర్ అన్నాడు, చాలా గౌరవంగానే. ఇది మా సినిమాకు సంబంధించిన వ్యవహారం, ఇది నడుస్తోంది, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం అన్న టోన్లో మాట్లాడాడు ఆయన, అంతే తప్ప అగౌరవపరచలేదు. అలాగే చిరంజీవి గారి గురించి కూడా ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడలేదు. అలాగే పిఠాపురం నుంచి ఆయన పోటీ చేసినప్పుడు ఆయన గెలవాలి అని చెప్పి ట్వీట్ చేశాడు, దాన్ని మర్చిపోకూడదు. అయితే కేవలం తన మిత్రుడి కోసం అతని నియోజకవర్గానికి వెళ్ళి అతన్ని కలిసి, శిల్పారవిని కలిసి, ఇతను నా మిత్రుడు, మంచివాడు, ఇతన్ని ఎన్నుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేయలేదు అక్కడ, చంద్రబాబు ప్రస్తావన చేయలేదు, పవన్ కళ్యాణ్ పేరు ఎత్తలేదు. కాబట్టి అతను అగౌరవపరిచింది ఎప్పుడు? ఎప్పుడూ అగౌరవపరచలేదు.
ఎప్పుడూ లేదు.
అలాగే అతని బర్త్డేకి చిరంజీవి గారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళాడు ఆ మధ్య. అలాగే చిరంజీవి గారి బర్త్డేకి కూడా ఆయన ట్వీట్ చేశాడు చేశాడు ఆయన రిప్లై ఇచ్చాడు, రెస్పాండ్ అయ్యాడు, అయిపోయింది. అంటే ఫ్యామిలీస్ మధ్య విభేదాలు ఉన్నట్టుగా మనకు ఎక్కడా కనబట్టలేదు. కేవలం అభిమానుల మధ్య మాత్రం గొడవ జరుగుతోంది. అతను ఏం మాట్లాడినా ఇదే కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నాడు అని దానికి కొన్ని అర్థాలు వెతికి దాడి జరుగుతోంది. అంటే తను నా ఫ్యాన్స్ ఆర్మీ అనటం, నేను అభిమానుల కోసం హీరోనయ్యానని చెప్పడం, ఇవన్నీ కూడా వీళ్ళని రెచ్చగొట్టే అంశాలుగా భావించి రెచ్చిపోయారు. అలాగే నా నేను ఇష్టపడే వాళ్ళ కోసం ఎక్కడి దాకా అయినా పెడతాను అంటే, నువ్వు ఇష్టపడేది శిల్పారవి లాంటి వాళ్ళని కాబట్టి వాళ్ళ కోసం పెడతావు, నువ్వు పవన్ కళ్యాణ్ ఇష్టపడటం లేదు కాబట్టి పిఠాపురం రావు, పిఠాపురం గురించి ఊరికనే ట్వీట్ చేస్తావు తప్ప రావు, శిల్పారవి గురించి కూడా ట్వీట్ చేసుంటే మేము ఇంత సీరియస్గా పట్టించుకోకపోయే వాళ్ళమని ఒక జనసేన నాయకుడు అన్నాడు. కాబట్టి ఇదేదో అభిమానుల మధ్య గొడవలా కనిపిస్తోంది తప్ప వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య గొడవలా లేదు అది. అందుకని ఇప్పుడు పర్సనల్ లెవెల్లో ఆయన ట్వీట్ చేసేస్తే వీళ్ళు ఆగిపోతారు అనుకోవడానికి అవకాశం లేదు.
ఓకే.
ఇది ఎప్పుడు ఆగిపోయే అవకాశం ఉందంటే, ఈయన మెగా ఫ్యామిలీ హీరోగా చెప్పుకోవటానికి ఇష్టపడటం లేదు అనేది స్పష్టం. దీన్ని అల్లు అరవింద్ గారే ఒకసారి చెప్పాడు.
ఆయన ఏమని చెప్పాడంటే, మా పిల్లలిద్దరూ నటనా రంగంలో ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య స్పర్ధ ఉంటుంది. అక్కడ రామ్ చరణ్ ఉన్నాడు, అలాగే ఇక్కడ మా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ ఉన్నాడు, వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది. ఆ పోటీ మా కుటుంబాల మధ్య ఏదో వైరం ఉన్నట్టుగా కనిపించవచ్చు, కానీ మా కుటుంబాల మధ్య వైరం ఏమీ ఉండదు. వాళ్ళ మధ్య ఇద్దరూ ఒకే ట్రేడ్లో ఉన్నారు కాబట్టి స్పర్ధ మాత్రమే, దాన్ని అంతవరకే చూడండి అని చెప్పాడు ఆయన. కాబట్టి అక్కడ వరకు అర్థం చేసుకుంటే గొడవ లేదు, కానీ గొడవ ఉంటుంది అనివార్యంగా ఆయన చెప్పినట్టే.
హ్మ్.
రెండోది, పవన్ కళ్యాణ్ కూడా నటుడే.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వేకేట్ చేశాడు, చిరంజీవి గారు ఇంకొంతకాలం నడుపుతారు. ఆ పో ఆ ప్లేస్ ఎవరిది అనేది గొడవ.
<chuckles>
ఇప్పుడు చిరంజీవి గారు వేకేట్ చేస్తే ఆ ప్లేస్ ఎవరిది అనే దాని మీద ఒక డిస్కషన్ నడుస్తోంది.
హ్మ్.
వారసులు ఎవరు మెగాపీఠానికి అనేది. అర్హత రీత్యా అల్లు అర్జున్ అనే ఆర్గ్యుమెంటు ఉంది. అంటే బ్లడ్ రిలేషన్ రీత్యా ఆయన వారసుడు అవుతాడు రామ్ చరణ్.
రామ్ చరణ్. అవును.
ఆ గొడవ నడుస్తోంది.
హ్మ్.
రెండో వైపు ఇతను మెగా కాంపౌండ్ హీరోగా ఎప్పుడూ కనిపించడం లేదు. అంటే మెగా హీరోల ఈవెంట్స్ జరిగితే ఇతను వచ్చి హాజరవటం అలాంటివి ఏం జరగట్లేదు.
హ్మ్.
అలాగే తన ఫంక్షన్స్కి మెగా హీరోలను పిలవటం కూడా జరగటం లేదు. ఇది సీరియస్గా పట్టించుకుంటున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే, ఎవరైనా సరే వాళ్ళ ట్విట్టర్లో ఎవరి ఫోటో అయినా డిలీట్ చేస్తే వెంటనే వాళ్ళిద్దరికీ ఏదో గొడవ అయిందని కథలు వచ్చేస్తున్నాయి బయటికి.
అవునవును.
ఇటువంటి సెన్సిటివ్ కండిషన్స్లో వీళ్ళు ఎక్కడ ఏ చిన్న కదలిక వచ్చినా కానీ గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలను అవాయిడ్ చేయటం కోసమే వాళ్ళు ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవహారాలు వారివి అని లైన్స్ గీసేసుకుని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ అనే వ్యక్తి అల్లు రామలింగయ్య గారి మనవడు.
హ్మ్.
అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారు ఇండస్ట్రీకి వచ్చే నాటికే ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్ ఆయన. అంత మాత్రమే కాదు, అరవింద్ గారు అప్పటికే ఐదు సద్దినోత్సవ చిత్రాలు తీసినటువంటి నిర్మాత. ఆ నిర్మాత కొడుకు ఇతను, ఆ నటుడి మనవడు. కాబట్టి వాళ్ళది వేరే ఫ్యామిలీ, వాళ్ళ లెగసీ వేరు, మెగా లెగసీ వేరు.
హ్మ్.
మెగాస్టారు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అలాగే మేనల్లుళ్ళు అని ఈ డివిజన్ని కనుక అభిమానులు యాక్సెప్ట్ చేసేస్తే, ఇప్పుడు నందమూరి ఫ్యామిలీని ఎలా చూస్తున్నారో, అక్కినేని ఫ్యామిలీని ఎలా చూస్తున్నారో, అల్లు ఫ్యామిలీని కూడా అలాగే చూస్తే గొడవే ఉండదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కలిపేసుకుని కలవట్లేదని చెప్పి గొడవకు దిగుతున్నారు.
<laughs> ఓకే.
ముందు వీళ్ళు కలపటం మానేస్తే గొడవలు ఆగిపోతాయి. అప్పటి వరకు ఇవి కొనసాగుతాయి. వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య గొడవలు ఏం లేవు, వాళ్ళు బాగానే ఉన్నారు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఒక స్పర్ధ ఉంది ఆ ప్లేస్ కోసం,
హ్మ్.
అది నడుస్తుంది అది నడుస్తుంది. ఆయన ఎలాగో ఉన్నారు, ఆయన మరి కొంతకాలం యాక్టివ్గా ఉంటాడు అక్కడ.
అవును.
అందుకని ప్రస్తుతం ఆ వివాదాన్ని పక్కన పెడితే అభిమానులు అల్లు ఫ్యామిలీని విడిగా ఐడెంటిఫై చేస్తే ఇమ్మీడియట్గా అయిపోతుంది గొడవ.
హ్మ్. <chuckles> Super sir.